వాస్తవం ఒకడేం చేసిండంట, తాటి చెట్లలో పోయి తాటి కళ్ళు పోదాళ్ళ కళ్ళు ఫుల్గా తాగిండంట. తాటి చెట్లలో పోయి తాటి కళ్ళు పోదాళ్ళ కళ్ళు ఫుల్గా తాగి తాగినాక తాటి చెట్టు ఎక్కుతుంటుండంట. ఫుల్గా తాగి తాగినాక తాటి చెట్టు ఎక్కుతుండంట. నాలాంటోడు పోయి, అరే తాగినోడు తాటి చెట్టు ఎక్కువదరా కింద పడతారా, తాగినోడు తాటి చెట్టు ఎక్కువదరా కింద, మంచోడు ఎక్కడమే కష్టం రా రే, తాగినోడు తాటి చెట్టు ఎక్కువదరా కింద పడతారా అంటే, ఏ నేను ఎక్కుతారా అని ఆడు ఎవడు చెప్పినా వినకుంటా టకా టకు ఉడతబాకినాడు తాటి చెట్టు ఎక్కిండంట. ఎక్కినోడు ఎక్కి ఏం చేసిండంట, ఒరే నేను తాటి చెట్టు ఎక్కిన గారు ఇప్పుడు చేతులు ఇసి పెడతా సూరన్నట. చేతులు ఇసి పెడితే ఏమైతే మీకు తెలుసు. తాటి చెట్టుకి వెళ్ళి కింద పడాడు, తలకాయ పడి సచ్చిండు. ఇటు తాగిన మత్తలో తాటి చెట్టు కింద పడి సచ్చిండు. ఇప్పుడు చెప్పండి తాగుబోతులు, ఓ తాగుబోతులు, తాగుడు తప్ప మంచిదా చెప్పండి మీరే. తాగుడు తప్ప మంచిదా చెప్పండి. వాస్తవం తాగినోనికి తాగినోడు ఏం చేస్తాడో వానికి అర్థమే కాదు. బైబిల్లో ఒక మాట ఉంది, తాగినోని కండ్ల కంట విపరీతమైన కనిపిస్తాయంట. ఒక్కరిద్దరిలా కనిపిస్తారు, ఇద్దరు నలుగురిలా కనిపిస్తారు. బైబిల్లో ఉంది సామెతల గ్రంథంలో, తాగినోనికి విపరీతమైన కనిపిస్తాయి. వాస్తవం ఈ మేకల పెంట ఈ శనిగలు ఒకటే సైజు ఉంటాయి. మీకు అర్థమవుతుందా లైల వింటోళ్ళు? ఈ మేకల పెంట ఈ శనిగలు, వేరు శనిగలు, శనిగలు మేక పిటికలు అంటారు. ఇక్కడ శ్రీకాకుళం, అక్కడ ఆంధ్ర ప్రాంతంలో మేక పిటికలు అంటారు. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఏమంటారు, బగ్గడి భాషలో చెప్పాలంటే మేకగొత్తికలు అంటారు. ఈ మేకగొత్తికలు శనిగలు ఒకటే సైజు ఉంటాయి. ఒకడు ఫుల్గా తాగి మేకల దొడ్లోకి పోయిందంట. ఈ తాగినోడి చేతికి మేక గొత్తికలు శనిగల్లాగా తాకినాయంట. ఆడు మేక గొత్తికలు శనిగలన్నీ బుక్కుతా ఉన్నంట. బుక్ నాలంటాడు పోయి, అరే అవి శనగలు కావరా మేక గొత్తికలు అంటే, ఊకోరా అమ్మ కూడా అలాగా మెత్తగా ఉన్నారు ఇవి, ఇవి శనగల సైదే ఉన్నాయి. అరే అవి శనగలు కావరా మేక గొత్త, ఊకోరా కమ్మగా కలమాకాశాన్ని కొడుతున్నాయిరా శనగలేదని తాగిన మత్తులో మేగ్గొత్తికలు పుల్లు తిన్నాడంట. తెల్లారు లేచి చూస్తే నాలుకంత పసర పసరంట. మేక ఈ ఆకు ఆకు తింటుందా పక్కోండి అడిగిండంట, ఏందిరా నా నాలుకంత పసర పసరు ఉందంటే, అరే నువ్వు శనిగలని మేక గొత్తికలు తిన్నారా అంటే, అప్పుడు రెండేళ్ళు గొంతులకేసి చూడండి తాగుడు ఎంత మోసం చేసింది. నేను తాగిన మత్తుల నీళ్ళ గోళం నీళ్ళని కుడి తాగిన, వీడు తాగిన మత్తుల తాడి చెట్టు కింద పడ్డాడు. వీడు తాగిన వీడు తాగిన మత్తుల మేక గొత్తికలు శనిగలని తిన్నాడు. వాస్త ఇవన్నీ వాస్తవాలండి. వాస్తవం తాగినోడు ఏం చేస్తాడో వానికి అర్థమే కాదు. ఒకనాడు ఇక్కడ బోర్డు దగ్గర, కొత్తగూడెం దగ్గర బోర్డు దగ్గర ఒక మీటింగ్స్, అక్కడ బోర్డు దగ్గర మీటింగ్ బోర్డు దగ్గర ఒక బ్రదర్ ఏర్పాటు చేస్తాడు. ఆ బోర్డు మీటింగ్ తీసుకొని కొత్తగూడెం నుంచి ఖమ్మం ప్రాంతానికి బస్ ఎక్కనికి ఖమ్మం బస్ స్టాండ్లో దిగిన. దిగి టాయిలెట్ పోయినకి, ఇది వరకు ఆ బస్సు వెనక మాత్రం ఓపెన్ ఉండేది, టాయిలెట్లు ఓపెన్ ఉండేది. నేను టాయిలెట్కి పోయినకి పోయినా, అదంతా ఓపెన్ పోతుంది.
టాయిలెట్ పోసింది, అంతమంది పోస్తున్నారు, అంతా ఓపెన్ పోతుంది. దాని పక్కకు ఓ తాగినోడు వండుకుండు. పండుకొని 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 మెల్లగా మెల్ల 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 మెల్లగా ఈ ఒడ్డుకెళ్ళి అందులోకి బర్రిండు. అందులకు కాలువలకు బర్రిండు. కాలువలకు బర్రి నా ఆ నీళ్ళు కుక్క గతికినట్టు, ఆ టాయిలెట్ అంతా కుక్క గతికినట్టు గతుతుండు. మళ్ళీ గతికి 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 ఆ కాలువలకి వెళ్ళి మళ్ళీ యువతలోటుకు వచ్చిండు. మళ్ళీ మొత్తం మళ్ళీ మంచిగున్న జాగకు వచ్చిండు. మంచిగున్న జాగ బాబు వచ్చి మళ్ళా ఇట్లా నోరు తెరిచి ఎట్లా పండుకో, ఆ నోట్లో ఇన్ని ఇన్ని ఈగలు ఇన్ని ఈగలు వెళ్తే చాక్లెట్ దప్పరించినట్టు దప్పరిస్తుండు. చూడండి, తాగినోనికి టాయిలెట్ ఏదో మంచినీళ్ళు కూడా. ఇవన్నీ వాస్తవం, ఇవన్నీ వాస్తవం. తాగినోడిని అరే నువ్వు రోడ్డు మీద వన్నావు లేరా, ఇంటికి పోదాం ఇంటికి పోదాంరా అంటే ఆడేమంటాడు, ఇది రోడ్డు కాదురా నీ ఇంట్లో వన్నారా అంటాడు. అరే నువ్వు రోడ్డు మీద పడే కాదురా నా ఇల్లేరా అంటాడు. తాగినోడు ఏడవంతాడో వానికి అర్థమే కాదు, వాడు ఏం తింటాడో వానికి అర్థమే కాదు. వాస్తవం. ఇంకొకటి చెప్తాను, బావ బొమ్మర్ది కలిసి పుల్లు తాగిరంట. బావ బొమ్మర్ది కలిసి పుల్లు తాగి తాగిన మత్తులో బావ బొమ్మర్ది కలిసి పుల్లు తాగి బస్ బస్ స్టాండ్కి వస్తుండట. బస్ స్టాండ్కి వస్తుంటే బామ్మర్దని అంట, బావా నువ్వు ఒక్కడో బస్ స్టాండ్కి ఎట్లా పోతావు బావా, నిన్ను కుక్కలు కరుస్తాయి, నువ్వు కంప చెట్లలో పడతావు, నువ్వు మూలర పడతావు బావా, నేను నువ్వు బాగా తాగిన కాబట్టి నిన్ను బస్ ఎక్కిచ్చేస్తావు బావా అని బామ్మర్ది బావని బస్ స్టాండ్ దాకా తీసుకొచ్చినట్ట. మళ్ళా బస్ స్టాండ్ రాగానే బావ అంటుండంట, అరే బామ్మర్ది నువ్వు అక్కడ ఇంటికి ఎట్లా పోతావు రా, నిన్ను కూడా కుక్కలు కరుస్తాయి, కంప చెట్లలో పడతారా, నేను ఇంటికాడ తోలొస్తారా. మళ్ళీ ఇంటికి వాగానే బావా మళ్ళీ నువ్వు అక్కడ బస్ స్టాండ్కి ఎట్లా పోతావు, రాత్రి అంతా బస్ స్టాండ్కు ఇంటికి బస్ స్టాండ్కు ఇంటికి, బావా నువ్వు అక్కడ పోతావా, బొమ్మర్ది నువ్వు ఎక్కడ పోతావు, బస్ స్టాండ్కు ఇంటికి బస్ స్టాండ్కు ఇంటికి తిరిగి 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 బాగా అలసిపోయి బాబా మరిది కలిసి ఇద్దరు కలిసి పెంట మీద వండుకురట. పెంటగడ్డ మీద ఊరిగడ్డలో వండుకున్నారు. తెల్లారు వాళ్ళ చెల్లెలు లేచి ఆకిలూకి కౌశెత్తి పేనికి పెంటగడ్డ మీదకి వస్తే ఈ తాగినోని మూతికి అంత జొల్లు ఉంటుంది కదా, సొమ్మచ్చినోనుకున్నట్టు ఉంటుంది కదా, వీళ్ళ మూతులు పందులు లాగుతా అంట. చూడ మీరు నవ్వినట్టుగానే ఉంటుందండి. ఒకసారి ఆలోచించండి, తాగినోడు ఎంత ఘోరంగా ఉంటాడో, వీళ్ళ మూతులు పందులు నాకుతా ఉన్నాయి అంట. చూడండి, బస్ స్టాండ్లో వండుకున్నా ఎవడేమనపోవు, ఇంటికాడ వండుకున్నా ఎవడేమనుపోవు. తిరిగి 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 బావా నువ్వు అక్కడే పోతావా, బొమ్మర్ది నువ్వు అక్కడ తిరిగి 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 దేంతోటి మూతులు నాకు పిచ్చుకురు అంటే పందులతోటి మూతులు నాకు పిచ్చుకుర్రు. ఓ తాగుబోతులు తాగుబోతులు, ఇప్పటికైనా తాగుడు మాను, ఇప్పటికైనా తాగు.
నాకు ఒక పాపక బాబు, నాకు ఒక పాపక బాబు. మా బాబు పేరు పాలు ఎంచో, మా పాప పేరు కీర్తన, మా ఆవిడ పేరు శ్రీలత. ముగ్గురిని వరుస పండ కూర్చుండబెట్టిన, భోజనాన్ని కూర్చుండబెట్టి కూర్చుండబెట్టిన ఓ మాట చెప్పిన, కొడుకా పాలు ఎంచో, కీర్తన, శ్రీలత, ఒరే కొడకా, పుట్టుకను నేను ఆదివారం నాడు వస్తే, పుట్టుకను నేను ఆదివారం నాడు వస్తే నన్ను వేసి తాళం వేసి ఆదివారం నాడు చర్చికి పోయి చర్చి మొత్తం అయిపోయినాక నిమ్మలంగొచ్చి ఓ సాపల దుట్టి నన్ను అక్కడ వారేరా కొడుక, నేను చచ్చి నన్ను చర్చిపోకుండా ఉండొద్దురని. నా వినండి వినండి వినండి, మీ సప్పట్లొద్దు దుప్పట్లొద్దు. నా పిల్లలకి చెప్పెట్టుకున్నాం. నా నీ సాక్ష్యం అట్లుందా? ఉందా?